చదివేస్తే ఉన్నమతి పోయిందట. మన తెలుగు తమ్ముళ్ల పరిస్థితి అలానే తయారైంది. ఏ ఒక్కరికి గెలవాలన్న భయం, బాధ్యత లేదు. అసలు చంద్రబాబుకే నమ్మకం లేక పొత్తు పొత్తు అంటూ వెంపలాడుతున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ కోసం పాకులాడుతున్నారు. పొత్తు లేనిదే గెలిచిన చరిత్ర లేదు. బాబుగారి బాడీ లాంగ్వేజ్లోనే ఓటమి ఛాయలు కనిపిస్తున్నాయి. సర్వేలన్నీ వైసీపీనే గెలుస్తుందని ఘోషిస్తుండటంతో తెలుగు తమ్ముళ్లకు మతి భ్రమిస్తోంది. మామూలుగా tdp నినాదాలు క్యాచీగా ఉంటాయి. పచ్చ మీడియా, పెద్ద నెట్వర్క్ దీన్ని లాంచ్ చేసి జోరుగా మీడియాలో ప్రచారం చేస్తాయి. అయితే అసెంబ్లీలోనూ తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఆ స్లోగన్లు అనడానికి పోయి తమ పార్టీని తామే అధికారంలోకి రాదు అని డిసైడ్ అయి టంగ్ స్లిప్ అయ్యారు. తాజాగా అసెంబ్లీలో తెలుగుదేశం ఎమ్మెల్యేల నినాదాలు నవ్వుల పాలయ్యాయి. వైసీపీకి వ్యతిరేకంగా నినాదాలు చేయబోయి పాపం తెలుగుదేశానికే వ్యతిరేకంగా చేసేశారు. సైకిల్ పోవాలి అంటూ tdp ఎమ్మెల్యేలు పొరపాటున స్లోగన్ చేయడం నవ్వుల పాలైంది. స్పీకర్ ఛాంబర్ను చుట్టుముట్టి పేపర్లు విసురుతూ తెలుగుదేశం ఎమ్మెల్యేలు సైకిల్ పోవాలి అనడం దుమారం రేపింది. ఇది అందిపుచ్చుకున్న ఓ వైసీపీ ఎమ్మెల్యే వాళ్లే తుప్పు పట్టిన సైకిల్ పోవాలని నినదిస్తున్నారు అధ్యక్ష, ఆ కోరిక నెరవేరాలి అంటూ అనడంతో సభ అంతా గల్లుమని నవ్వింది. ఇలా tdp ఎమ్మెల్యేలు మానసికంగానే ఫిక్స్ అయిపోయారు. సైకిల్ పోతుంది, వచ్చేసారి జగనే గెలుస్తారని. చూడాలి మరి.
మామా, అర్థం చేసుకోరు మామా, ప్లీజ్.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అధ్యక్ష, వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష.
ఏమ్మా?
వాళ్లే సైకిల్ పోవాలంటున్నారు అధ్యక్ష.
ఇది ఏ విధంగా అభివర్ణించ నాకైతే అర్థం కావడం లేదు.
మ్యూజిక్. గాలి పోయిన తుప్పు పట్టిన సైకిల్ పోవాలని వాళ్ళే అనుకుంటున్నారు అధ్యక్ష.
జై జనసేన.
ఇది రియలైజేషన్.